అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి. చేయకూడని 10 తప్పులు, పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల డిసెంబర్ 30వ తేదీ మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఒక్క ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ లోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయట. ఈ రోజున విష్ణు దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుందని నమ్మకం. దేవతలు సంచరించే ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. లేదంటే ఈ సంవత్సరం అంతా లేనిపోని కష్టాలు ఎదురవుతాయి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు 33 కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారట. వైకుంఠ ఏకాదశి నియమాలు అలాగే పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. దేవతలు తిరిగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ దీన్ని నిద్రలేచి తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకుని తలస్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకండి. లేదంటే మీ కుటుంబంలో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వైకుంఠ ఏకాదశి నాడు తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి కోట ప్రదక్షిణాలు చేయండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే ఈ ఏకాదశి నాడు పొరపాటున కూడా తులసి దళాలు తెంపకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులు తెంపితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. తద్వారా మీ ఇంటికి అప్పుల బాధలు పెరుగుతాయి. కాబట్టి ఏకాదశి పూజకు ఉపయోగపడే తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమట. ఈ ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ విష్ణు దేవాలయాలకు వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఇంతటి అద్భుతవంతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా అన్నం తినకూడదని నియమం ఉంది. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండాలని అంటారు. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు వడ్ల ధాన్యాలలో నివసిస్తాడట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తింటే సకల పాపాలని మన శరీరంలోకి చేరుతాయని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాత్విక ఆహారాన్ని తినాలి. ఇక ఏకాదశి రోజున చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది.
అందులోనూ ఈ ముక్కోటి ఏకాదశి నాడు తులసిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తులసి మొక్కను ముట్టుకొని నమస్కారం చేసుకుంటే చాలు, జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేవారు స్వామివారికి తులసిమాలను తీసుకువెళ్ళండి. ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే స్వామివారికి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. ఇక వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరం ఒకటి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామివారికి కర్పూర హారతి సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబంపై స్వామివారి చల్లని చూపు పడుతుంది. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగితే లక్ష్మీ రాకకు శుభసూచకం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంట్లో పాలు పొంగిస్తే అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంటి గడపను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఈ రోజున ఇంటి గడపలకు పసుపు రాయకపోతే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. అలాగే ఇంటి ముందు ముగ్గు లేకపోతే అలాంటి ఇళ్లలోకి డబ్బు సమస్యలు పెరిగిపోతాయి. మనలో చాలామంది చాక్పీస్తో ఇంటి ముందు ముగ్గులు వేస్తారు, కానీ ఈ ముక్కోటి ఏకాదశి నాడు మాత్రం బియ్యపిండితోనే ఇంటి ముందు ముగ్గు వేయాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ భగవంతుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు ఇలా చేయాల్సిందే. మీ ఇంటి గుమ్మానికి లక్ష్మీదేవి రాక కోసం తోరణాలు కట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇక లక్ష్మీ స్వరూపమైన ఆడవారు ఈ ఏకాదశి నాడు పొరపాటున కూడా కంటతడి పెట్టకూడదు. దేవతలు తిరిగే ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెడితే మీ ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని కూడా తినకూడదు. అలాగే కొంతమంది ఈ ఏకాదశి రోజున పెరుగు తినకూడదని అంటారు. అలాగే ఏకాదశి నాడు పప్పు ధాన్యాలు మరియు చిక్కుడు గింజలు కూడా తినకూడదని నియమం ఉంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు గోవులను పూజిస్తే చాలా మంచిది. గోవులకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు దేవాలయంలో కూర్చుని విష్ణు సహస్రనామాలు చదవండి. నెల తిరగకుండానే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం 6 దాటిన తర్వాత తులసి కోట ముందు 11 దీపాలు వెలిగించి పూజ చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు సమస్యలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి నాడు పగటిపూట నిద్రపోకూడదు. ఏకాదశి రోజున మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే మీ పూజకు ఫలితం లభించదని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం నిషేధం. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం ఉండాలి. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందు లక్ష్మీనారాయణలు వస్తారట. కాబట్టి ఈ ఏకాదశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు శుభ్రం చేసి అష్టదళ పద్మం ముగ్గుని వేసి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగిస్తే గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీనారాయణ మీ ఇంట్లోకి అడుగు పెడతారని, మీ కుటుంబానికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారని నమ్మకం. అలాగే మన పురాణాల ప్రకారం రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ఏకాదశి రోజున రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. అందులోనూ ఈ ముక్కోటి ఏకాదశి నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు, రాహుకేతు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఒక పసుపు దారానికి 11 పసుపు గోములను కట్టి విష్ణుమూర్తి చిత్రపటానికి వేసి పూజ చేస్తే అతి త్వరలోనే వివాహయోగం కలుగుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు గోవిందనామాలు చదివితే మీ ఆపదలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఎలాంటి కష్టమైనా వెంటనే తీరిపోతుంది. అలాగే ఈ ఏకాదశి నాడు కనకధార స్తోత్రాన్ని 3 సార్లు జపిస్తే మీ ఇంటి పేదరికం వెంటనే తొలగిపోతుంది. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ముగ్గురు ముత్తైదులను మీ ఇంటికి పిలిచి తాంబూలం సమర్పిస్తే వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు కోపం తెచ్చుకోవడం, చెడు మాటలు మాట్లాడడం చేయకూడదు. ఈ వైకుంఠ ఏకాదశి నాడు చేసే దానాలకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా స్వామివారిని పూజించి సకల ఐశ్వర్యాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసుకున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సర్వేజన సుఖినో భవంతు.